Hi hello viewers, welcome back to our channel Sri Jhanu vlogs. So ఈరోజు కంటెంట్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ముందుగా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఈ మజ్జిగ వడలు అన్నది ప్రతి ఒక్కరికి ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఈ మజ్జిగ వడల్ని ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఈజీగా చేసేస్తారు కదా. నేనైతే ఈ మజ్జిగ వడలు ఎలా చేశానో అన్నది కంటెంట్ అనమాట. నాకు తెలిసిన కొన్ని టిప్స్తో అయితే ఈ మజ్జిగ వడలు అయితే ప్రిపేర్ చేశాను. నా టిప్స్ నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా ఫాలో అవ్వి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అన్నది కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మజ్జిగ వడలు చేయడానికి మజ్జిగనైతే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మజ్జిగని తీసుకుంటాం కదా, ఈ పెరుగుని మనం తీసుకున్నప్పుడు బాగా స్మాష్ చేసుకోవాలి. ముక్కలు లేకుండా మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకొని బాగా స్మాష్ చేసేసుకోవాలి. దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలన్నమాట. బాగా పలసగా కాకుండా కొంచెం చిక్కగానే వేసుకుంటే మనకి తినడానికి చాలా వీలుగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా అయితే అలా చేయండి. సో మనకు పోపు దినుసులు తెలిసిన విషయమే కదా, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. మనకి స్పైసీనెస్ ఎక్కువగా కావాలి అంటే కనుక పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 4 అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న మజ్జిగ సరిపడా, మీకు ఎక్కువ కావాలంటే తీసుకోవచ్చు. సో ఈ పోపు దినుసులు వన్ బై వన్ అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న దాంట్లో ఎండింగ్లో అయితే మనం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చూస్తున్న ప్రాసెస్ని బట్టి వన్ బై వన్ అయితే మనం ఈ పోపు దినుసులు, వెల్లుల్లి మొత్తం ప్రతిదీ వేసుకోవాలి. ఈ మజ్జిగ వడలో మజ్జిగ అన్నది చాలా ఇంపార్టెంట్ కదా. ఈ మజ్జిగలో అల్లం ముక్కలు ఇంకా ఇంపార్టెంట్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో మనం అల్లం ముక్కలు ఎక్కువ వేసుకున్నా సరే పర్వాలేదు. చూస్తున్నారు కదా, పసుపు ఎండింగ్లో వేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని ఇవి చల్లారిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, ఈ మజ్జిగలో మజ్జిగ అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. లేదు మనకు పుల్లగా ఉండడం ఇష్టం అంటే కనుక వేడి వేడి పోపు దినుసులే మనం మజ్జిగలో అయితే యాడ్ చేసేసుకోవచ్చు. బై the way వడల విషయానికి వెళ్ళిపోదాము. వడల విషయానికి వస్తే చాలా ఈజీ కదా మరి వడలు వేయడం. ఈ వడలు ప్రతి ఒక్కరు చాలా ఈజీగా వేసేస్తారు. సో ఈ వడలు వేసినప్పుడు మినపప్పు లేదంటే మినపగుళ్ళు వేసినప్పుడు చాలామంది వంట సోడాని ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి ఉపయోగించకుండా గారెలు ఫ్లఫీగా రావాలంటే కనుక ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి గరిటెతో లేదంటే స్పూన్తో బాగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. మనకు ఓపిక ఉంటే 1 అవర్ వరకు బాగా స్మాష్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, స్మాష్ చేసేసుకున్న తర్వాత దాన్ని మనం గారెలు వేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తాయి. ఒక్కసారి ట్రై చేయండి వంట సోడా వేయకుండా. చాలా హెల్దీ కూడా. మనం వంట సోడా ఉపయోగించకుండా ఇలా ఈ టిప్తో ఉపయోగిస్తే కనుక మనకి హెల్దీ కూడా ఉంటుంది.
తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చూస్తున్నారు కదా, చాలా ఫ్లఫీగా వచ్చాయి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా బాగా వచ్చింది దీని టేస్ట్ కూడా. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా టిప్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తింటే ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇంకా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది కదా. నాకైతే ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది, మీకు కూడా తినాలనిపిస్తుంది. అయితే ఆలస్యం చేయకుండా వెంటనే ఈ మజ్జిగ వడలు ప్రిపేర్ చేసుకోవడం మొదలు పెట్టేయండి. నా టిప్స్తో చాలా టేస్టీగా వస్తాయి. బై the way, నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అంతేకాకుండా ఇంకా మోర్ దెన్ వీడియోస్, ఇంకా కుకింగ్ వీడియోస్ ఏమైనా కావాలంటే కనుక నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తాయి మజ్జిగ వడలు. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయడం మాత్రం ముందే మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా వచ్చాయి. నేను పుల్లగా ఉండాలని చెప్పేసి పోపు దినుసులు వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకున్నాను. పులుపునెస్ చాలా టేస్టీగా అనిపించింది. వేడివేడిగా తినొచ్చు, చల్లారిన తర్వాత సరే తింటే చాలా టేస్ట్.